Babu ready Babu. Cut camera, action.
ఆ, మరి అది ఓపెన్ చేసి చూపియండి మీటర్ ముక్కని.
ఇదిగోండి,
ఆ, అదే. ఇంకా బ్లౌజులో స్పెషల్స్ ఏం లేవా మీ దగ్గర?
readymade readymade blouse
Readymade blouse
Readymade blouse.
readymade blouse చూడండి ఎలా ఉంది.
Wow, బా క్రష్ ఉంది.
క్రష్
ఫ్రెష్ ఉంది, కుట్టు వస్తుంది పైన,
ఏ హ్యాండ్స్ డిఫరెంట్ గా ఉంది. బుట్ట హ్యాండ్సా?
బుట్ట హ్యాండ్స్. ఇదిగోండి
బొటాషన్స్ వస్తుంది.
బెలూన్ హ్యాండ్స్ అనుకుంటా వీటిని, బెలూన్ హ్యాండ్స్ అంటారు.
బుట్ట హ్యాండ్స్, బెలూన్ బెలూన్ హ్యాండ్స్ లేదండి, తక్కువే, ఇది
ఉంది
ఏంది
కూడా తక్కువే.
కాదు కాదు, ఇది తక్కువ రేటే. ఇదిగోండి,
మీరు కరెక్ట్ గా చూసి చెప్పండి, మళ్ళీ గొడవలు అయిపోతాయి ఇక్కడికి వచ్చాక.
స్క్రీన్ షాట్ తీసుకున్నామని చెప్పండి పక్కా.
పక్కా పక్కా పక్కా
మీరు ఉన్న రేట్
లో ఉందా లేదా ఏదో ఒకసారి ఫస్ట్ కలర్స్ కలర్స్ ఏంటి చాలా కొత్తగా ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి, ఆఫర్ ఉన్నాయి.
బయట రేట్, మార్కెట్ మార్కెట్ రేట్ ఇది, మన రేటు కాదు.
మార్కెట్ రేట్ మూడు వందలు అంటే ఇమిటేషన్.
మన రేటు రెండు మన
ప్యూర్ అండి, ఇమిటేషన్ మా దగ్గర ఉండవు.
ఓ స్పెషల్ శారీస్ అంటే అందరి దగ్గర దొరికే ఆరెంజ్లు, బ్లూలు, రెడ్లు కాదు, కలర్ కూడా కొత్త.
అది కాదు.
అంటే ఈ వెరైటీస్ మీ ఉండే ఊర్లో దొరకకపోవచ్చు అంటున్నారు. ఒకవేళ దొరికినా ఇలాంటి స్పెషల్ ప్రైస్ ఉండదు అంటున్నారు. సో దానికోసమైనా సరే మీరు అక్కడ నుంచి ఇక్కడికి రావాలి అని చెప్తున్నారు అనమాట. ఎంతకీ ఎక్కడ ఇది స్టోర్?
గుంటూరు సూరత్, గుంటూరు city market.
సో గుంటూరులో city market,
Mangalagiri cotton చూడండి.
Mangalagiri cotton, పక్కా మంగళగిరేనా? కలెక్షన్ చూస్తే హెవీగా కనపడాలి, ప్రైస్ మాత్రం చాలా తక్కువగా ఉండాలి. అలాంటి స్పెషల్. ఇప్పుడు మీరు చెప్పే ధర మా చెవులు తుప్పు.